హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. అందరూ అయితే వినాయక చవితి కంప్లీట్ చేసుకుని ఇప్పుడే ప్రశాంతంగా అయితే కూర్చుని ఉంటారు. పొద్దున్నుంచి అయితే హడావుడి హడావుడి అయిపోతుంది కదా. పూజ అంటేనే కొంచెం హడావుడి అయితే ఉంటుంది కదా. ప్రసాదాలు చేసుకోవాలి, ఒక పక్కన పిల్లలను రెడీ చేసుకోవాలి, అలాగే ఇంట్లో పనులు అన్నీ ఉంటాయి కాబట్టి కొద్దిగా హడావుడి అయితే ఉంటుంది. నేను కూడా ఈరోజైతే వినాయక చవితి అయితే సెలబ్రేట్ చేసుకున్నానండి. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. పూజ అయితే త్వరగానే కంప్లీట్ అయిపోయిందండి. నేను సింపుల్గా అయితే మూడు ప్రసాదాలు మాత్రమే చేసుకుంటాను. ఇక్కడైతే పత్రి అంతా అయితే ఇలా సర్దేసుకుంటున్నానండి. ఇలా తమలపాకులో బియ్యం వేసుకుని వినాయకుడిని అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే వినాయకుడు తల్లిదండ్రులైన ఆ పార్వతీ పరమేశ్వరులను పెట్టుకోవాలి కదా. ఫస్ట్ నేను పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టుకుని తర్వాత అయితే వినాయకుడి విగ్రహం పెట్టుకున్నానండి. ఇలా మొత్తం పార్వతీ పరమేశ్వరుల సమేతంగా వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. పెట్టుకుని ఇలా పత్రి అన్నీ సర్దుకుని ఇలా కుందుల్లోని ఆయిల్ అవి అన్నీ వేసేసుకుని సర్దేసుకున్న తర్వాత అయితే పూజకు కూర్చున్నాం. నేనైతే ఇలా రెండు విగ్రహాలు అయితే పెట్టానండి. మా బాబు ఒక విగ్రహం చేశాడు కదా, ఆ విగ్రహం ప్లస్ మేము కొనుక్కొచ్చిన విగ్రహం రెండు పెట్టాను. మా బాబు కొనుక్కొచ్చిన విగ్రహానికి సపరేట్గా పీట వేసి అక్కడ కూడా పత్రి అవి పెట్టి దీపాలు పెట్టి తను పూజ చేసుకుంటున్నాడు. నేనేమో ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఇద్దరం కలిపి అయితే పూజ చేసుకున్నాం. కష్టపడి చేశాడు కదా, మరి ఆయనకు పూజ చేయాలి కదా. పూజ చేసి ఆయనకి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పించాలి కదా. చాలా శ్రద్ధగా అయితే విగ్రహాన్ని అయితే తయారు చేసుకున్నాడండి. నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంకా ఇంప్రూవ్ అవుతాడు. తను కూడా ఇలా రెండు కుందులు అయితే వెలిగించుకుని అగరత్తులు వెలిగించుకుని నేను పూజ చేస్తుంటే తను కూడా ఆ స్తోత్రం అన్నీ పూజ చేసుకున్నాడండి పక్కన కూర్చుని. పూజలు అంటే ముందు ఉంటాడు, అసలు విసుగుండదండి పూజలు అంటే. ఎంతసేపు అయినా కూర్చుని పూజ అయితే చేస్తాడు. నాతో పాటు కథ అంతా పూజ అంతా అయ్యేదాకా తన వినాయకుడికి పూజ చేసి హారతి ఇచ్చాడండి. తన కొబ్బరికాయ తన వినాయకుడి దగ్గరే పెట్టుకున్నాడు. ఇలా రెండు విగ్రహాలకైతే మా ఇంట్లో పూజ అయితే జరిగిందండి, ఆ గణనాథుని పూజ. మా మధ్య మధ్యలో మా చిన్నబాబు వస్తూ వెళ్తూ ఉంటాడు. ఒక్కొక్క దండం పెట్టుకుంటాం, అక్షంతలు వేస్తాం, వెళ్ళడం అన్నమాట. పూజ అయితే చాలా ప్రశాంతంగా త్వరగానే చేసేసుకున్నామండి. సింపుల్గా అయితే అయిపోయింది. మూడు ప్రసాదాలు అని చెప్పాను కదా, నేనైతే కుడుములు చేస్తాను, నెక్స్ట్ పరమాన్నం వండుతాను, చలివిడి వడపప్పు, ఎప్పుడు ఈ మూడే చేస్తాను. మాకు పాలవెల్లి అయితే ఆనమాయి లేదండి, అందుకని పాలవెల్లి అయితే కట్టలేదు. పాలవెల్లి కట్టకుండా ఫ్రూట్స్ అన్నీ అలా వినాయకుడి దగ్గర అయితే పెట్టేస్తాం. ఇలా అయితే చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నామండి. ప్రతి ఒక్కళ్ళు అయితే వినాయక చవితి బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. ప్రతి వీధి వీధికి ఒక వినాయకుడిని అయితే నిలబెడతారు. మా ఇంటి దగ్గర కూడా ఒక వినాయకుడిని అయితే నిలబెట్టారు. మా పెద్ద గుడి దగ్గర ఒక వినాయకుడిని నిలబెడతారు. అలా ఊర్లో ఎన్నో వినాయకుడిని అయితే నిలబెడతారు కదా. మనమైతే ఏ కార్యక్రమం ప్రారంభించినా అంటే పూజలు, నోములు, వ్రతాలు, అలాగనే గృహప్రవేశాలని ఇలా ఉంటాయి కదా, పెళ్ళిళ్ళు, అలాంటి ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా ముందుగా అయితే గణపతికి అయితే పూజ చేస్తాం కదండి. గణపతికి పూజ చేస్తే ఏ విఘ్నాలు ఆటంకాలు లేకుండా మనం ఏ పని అయితే చేయాలనుకున్నామో ఆ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందండి. అందుకే ముందుగా అయితే మనం గణపతికి అయితే పూజ చేస్తాం. తొలి పూజ అందుకుంటాడు గణపతి అయితే.
ఎంత పెద్ద వ్రతమైనా సరే ముందుగా విఘ్నేశ్వరుడి పూజ చేసిన తర్వాతే ఆ తర్వాత పూజ అయితే చేస్తారు కదండి. ఇది ఎప్పుడు మనకి తెలిసిన విషయమే. ఆ పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యక్రమాలు జయమవుతాయంటండి. అందుకే ముందుగా గణపతి పూజ చేస్తాము. ముందు పెద్దపీట అయితే గణపతికే వేస్తాం కదా. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునైతే వినాయకుడి జననం అయితే జరిగిందంట కదండి. ఈ వినాయకుడి స్టోరీ అయితే మన అందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం వినాయకుడి స్టోరీ అయితే మనం చదువుతాం కదా బుక్లో అయితే. అందుకే నేను ప్రత్యేకంగా అయితే ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. ఈ రోజైతే ఖచ్చితంగా కథ అక్షింతలు అయితే వేసుకోవాలి అంటారు కదా, అది ఎప్పుడు పుట్టబడింది కదా. అందుకే అందరూ అయితే కథాక్షింతలు తప్పనిసరిగా వేసుకోండి. అంటే ఈరోజు చంద్రుడిని అయితే చూడకూడదు కదా, అందుకనేసి కథాక్షింతలు వేసుకుంటే చూసినా కూడా పర్వాలేదు అంటారు కదండి. ఇలా అయితే మేము పూజ అయితే చేసుకున్నామండి. ఇక్కడ నేను పసుపు గణపతికి అయితే పూజ చేస్తున్నాను. అంటే అష్టోత్తరం ఇవన్నీ చేసుకుంటాం కదా, మామూలుగా పసుపు గణపతికి ముందుగా పూజ చేసేసుకొని అష్టోత్తరం పువ్వులతో చేసుకున్నాను. పత్రంతా అయితే వెనకాల పెట్టేసుకున్నానండి. ఇలాగా ప్రతి చోట అయితే వినాయకుడిని అయితే నిలబెట్టి పూజలు అయితే చాలా బాగా చేస్తారండి. కొంతమంది అయితే మూడు రోజులు చేస్తారు, ఐదు రోజులు చేస్తారు, తొమ్మిది రోజులు చేస్తారు, అలాగే పదకొండు రోజులు కూడా చేస్తారు. అంటే ఒక్కొక్కళ్ళు చందాలు అవి అడిగి చేస్తారు కదా, వాళ్ళ స్థాయిని బట్టి అలా చేస్తారన్నమాట. భోజనాలు అవి పెట్టుకుంటారు కదా. మరి మా ఊర్లో అయితే వినాయకుడి గుడి పెద్ద గుడి అండి. పెద్ద గుడి అంటారు వినాయకుడి గుడిని అయితే. అక్కడ కూడా చాలా బాగా చేస్తారు. ఈ రోజు అయితే చాలా ఈ తొమ్మిది రోజులు బాగా చేస్తారు. ఈ రోజు నైట్కి అయితే చాలా బాణాసంచా అది కాలుస్తారండి. చాలా బాగుంటుంది అక్కడైతే. ఈ తొమ్మిది రోజులు కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే చేస్తారంటే నాటకాలని అవి వేస్తారండి, పిల్లలని అలా నాటకాలు అవి చేస్తారు, చాలా బాగా చేస్తారు. లాస్ట్లో అయితే భోజనాలు పెడతారు ఊరంతా. అక్కడైతే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇలా ప్రతి ఊర్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటారు కదండి వినాయక చవితి అయితే. ఇలా నేనైతే దేవుడి గుడిలో పైన మా దేవుడి మందిరం రోజు పూజ చేసుకుంటాం కదా, అక్కడ కూడా ఇలా ఒక దీపం అయితే వెలిగించుకున్నాను. ఈరోజు శనివారం కదండి, అందుకని తులసి పత్రితో వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే మా గుమ్మంలో ఉండే హనుమాన్కి అయితే ఇలా తమలపాకుల దండ వేశాను. మామూలుగా అయితే నేను తమలపాకుల దండ గుచ్చి వేసుకుంటానండి, నాకు గుచ్చి వేసుకుంటేనే ఇష్టం, అంటే నిండుగా కనిపిస్తుంది. కాకపోతే ఈరోజు హడావిడి కదా, పిల్లలతో అవ్వక ఇంకా అలా పదకొండు ఆకులు అయితే అలా కట్టేసి వేసేసాను. ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. హారతి ఇచ్చేసాను నా గణపయ్యకి, అలాగే మా బాబు గణపయ్యకి ఇద్దరికి ఇచ్చేసాను. ఇలా అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయితే మేము పూజ అయితే చేసుకున్నాము. ఎలా అనిపించిందండి వీడియో? నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.